అక్రమ కేసుల వ్యవహారంలో టీడీపీ తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు మాజీ మంత్రి కాకాని అరెస్ట్ రెడ్ బుక్ పాలనకు పరాకాష్ట అక్రమ అరెస్టులకు కేసులకు భయపడేది లేదు వైఎస్ఆర్సీపీ ఎప్పుడు ప్రజాపక్షానే పోరాటాలకు సిద్ధం వెంకటగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త శ్రీ నేదురమల్లి రామ్ కుమార్ రెడ్డి వెల్లడి అలాంటి నాయకుల మీద వృధల్లి లేని కేసులు పెట్టి ఇబ్బంది పెట్టి నాయకుల్ని తప్పుడు కేసుల మీద జైలుకు పంపిస్తే పార్టీ మనుగడ ఉండదు అనే ఒక దురాలోచనతో ఈ కూటమి ప్రభుత్వం మరీ ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం పనిచేస్తుంది ఇల్లీగల్ మైనింగ్ అన్నారు మొదట్లో పెట్టిన పేర్ల మీద అంటే వరుస ప్రకారం ఎవరైతే ముఖ్య నిందిస్లో ఏ వన్ అంటారో వరుసగా నంబర్లు పెట్టుకుంటా పోతారు ఈ మైనింగ్ కేసులో ఏ వన్ కి బెయిల్ వచ్చింది అందరూ గమనించాల ఆంధ్ర రాష్ట్రంలోనే చాలా మందికి తెలీదు కేసును పెట్టిన మొదటి నెలలోనే బెయిల్ వచ్చింది తర్వాత గోవర్ధన్ రెడ్డి గారి పేరు ఇంట్లో చేయడం జరిగింది తెలుగుదేశం నాయకులకు అర్థమైంది ఈ కేసు నిలవదు బెయిల్ అప్లై చేస్తే ఎందుకంటే పెట్టిన కేసులో సత్తా లేదు ఇది తప్పుడు కేసు ఈ కేసులు కూడా ఎట్టు ఎవరో ఒకరిని తీసుకొని రావటం వాళ్ళ చేత నాలుగు పేర్లు చెప్పిస్తాం పేర్లు చెప్పారు కాబట్టి మేము అరెస్ట్ చేస్తానంటాం వాంగ్ మూలం తప్పు తర్వాత దాన్ని ఏ విధంగా సమర్థించుకోవాలో ఆ విధంగా వంట వడ్డన చేయటం అన్నట్టు ఇది నిలబడదని తెలిసి ఐనింగ్ కేసు నిలబడదని తెలిసి ఎస్టీ ఎస్టీ కేసు పెట్టడం జరిగింది వేరేగా ఎందుకు పెట్టారు మైనింగ్ లింక్ ఉండేది పక్కన ప్రజలకు ఇబ్బంది అయింది అని చెప్పినప్పుడు లాస్టింగ్ అన్నప్పుడు అదొక కేసు ఒకటి పెట్టారు అంటే అసలు మైనింగ్ అని వార్తల్లో చెప్పిన కేసు నిలబడదు అని అదనంగా వేరే కేసులు కూడా నిలబడం తప్పుడు కేసులు పెట్టడం జరిగింది గోవర్ధన్ రెడ్డి గారి మీద నెల్లూరు జిల్లాలో వైసీపీ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కూడా ప్రెస్ ద్వారా తెలియజేశాం ఈ విధంగా తప్పుడు కేసులు పెడుతున్నారు నిన్న అదుపులోకి తీసుకున్నామన్నారు ప్రెస్కి ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి ఎక్కడున్నారో తెలియదు గూడూరు కోర్టులో జడ్జి గారు లీవ్ మీద ఉండారని చెప్పి వెంకటగిరి కోర్టు తీసుకురావాల నాలుగు గంటలకి హాస్పిటల్ విజిట్ అయిపోయిందే అన్నారు కాలయాపన ఎందుకు చేస్తున్నారు తప్పై సృష్టించడం ఇంకొన్ని లేని ఆరోపణలు సంతకాలు తీసుకోవటం ఈ ప్రభుత్వం ఈ రెడ్ బుక్ పాలన అన్నారే అది పరాకాష్ఠకు జరుగుతుంది ఎంత అరాచకం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రోజు సైదాపురంలో ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుంది బ్లాస్టింగ్ జరుగుతుంది అక్కడ ప్రజలు భయప్రాంతులు లోనై ఉన్నారు వీడియోలు ఫోటోలు జియోటాక్ చేసి మరీ కలెక్టర్ గారికి ఇచ్చాం ఎస్పీ గారికి ఇచ్చాం మొన్న ఢిల్లీకి వెళ్లి అంటే ఇప్పుడు ఇది మేజర్ క్రిమినల్ అయింది కాబట్టి ఢిల్లీకి వెళ్లి మైనింగ్ సెక్రటరీ గారికి ఇవ్వడం జరిగింది ప్రూఫ్ తో సహా ఎవరో మాటలు చెప్పడం కాదు జియో ట్యాగ్ చేసిన వీడియోలు ఫోటోలు చూపించి మరి ఆరోపణల మీద గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారు ఈరోజు జరుగుతున్న వాస్తవాలు తెలియజేస్తే పట్టించుకోవటం లేదు ఆంధ్ర రాష్ట ప్రజలందరూ చూస్తూ ఉంటారు గమనిస్తున్నారు మా మీద మా నాయకుల మీద కేసులు ఎన్నో పెడతా ఉండరు ఇబ్బందులు చేస్తూ ఉంటారు తెలుగుదేశం ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు ఆఫీసర్లను బెదిరిస్తున్నారు సంతకాలు పెట్టమని ఆఫీసర్లు వెనక అడిగేస్తున్నారు ప్రతిదానికి మాకు రుజువులు ఉన్నాయి మీ ద్వారానే తెలియజేస్తాం ప్రజలకి కవర్ మీద తప్పుడు కేసులు పెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున పోరాడే ఈ పార్టీ ఇప్పటికీ నిలబడే ఉంటుంది ప్రజలు ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు ఎందుకంటే ఇచ్చిన ఒక్క హామీ కూడా ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ గానే చెప్పేశారు ఇదివరకన్నా ఇచ్చిన హామీ నిలబెట్టుకోరని తెలిసి ఏదో దాట దాటలేదో జరిగేది ఈసారి అది కూడా లేదు అది కూడా వదిలేశారు గాలికి నేను చెయ్యను నేను చెయ్యలేను మన జీడిపి వృద్ధి చెందితే ఇరవై నలభై ఏడుకి అప్పుడు ఆలోచిస్తాను ప్రతి విషయం ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఇలాంటి అరాచకాలు ఆపాలి ఇలాంటి దుర్మార్గపు అరెస్టులు దీన్ని ఖండిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి తరఫున ఉంటామని తెలియజేస్తున్నాం ప్రగతి రియల్ ఎస్టేట్ గూడూరు రియల్ ఎస్టేట్ రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు ఇళ్ల స్థలాలు పొలాలు ఫ్లాట్లు కమర్షియల్ మొదలగు క్లియర్ టైటిల్స్ తో ఉన్నవి అమ్మ దలిచిన వారు కొన్నదలచిన వారు కుమ్మర వీధిలోని ప్రగతి రియల్ ఎస్టేట్ ఆఫీస్ ఎయిర్టెల్ షోరూమ్ ఎదురుగా నందు సంప్రదించగలరు కడివేటి చంద్రశేఖర్ నైన్ సెవెన్ జీరో ఫైవ్ ఫోర్ జీరో ఫోర్ సెవెన్ టూ సెవెన్ పెంచలయ్య నైన్ టూ ఫోర్ సెవెన్ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ జీరో ఫైవ్ ప్రసాద్ నైన్ ఫైవ్ సెవెన్ త్రీ సెవెన్ డబల్ త్రీ వన్ జీరో సెవెన్